ఇక్కడ మనకి చూపిస్తుంది టర్న్ బై టర్న్ నావిగేషన్. అంటే 50 మీటర్స్లో లెఫ్ట్ వెళ్ళాలి, 50 మీటర్స్లో రైట్ వెళ్ళాలి.
Okay. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా కంపేర్స్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం దొండపర్తి పద్మజ సుజుకి షోరూమ్ అయితే ఉన్నామండి. అవెనిస్ అయితే మేము ముందుకు తీసుకొని వచ్చానండి. ఇదివరకు అయితే అవెనిస్ మనం స్టాండర్డ్ వేరియంట్ అయితే చేసాము. ఇప్పుడైతే మనకి స్పెషల్ ఎడిషన్ అయితే వచ్చిందనమాట 2025 లో. స్పెషల్ ఎడిషన్ కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. యాక్చువల్గా ఏంటంటే సుజుకి అవెనిస్ స్టాండర్డ్ లో అలాగే మనకి స్పెషల్ ఎడిషన్ లో పెద్ద ప్రైస్ వేరియేషన్ కూడా లేదు. జస్ట్ 1000 రూపీస్ అయితే ప్రైస్ వేరియేషన్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి మీ ముందుకు అయితే తీసుకొని వచ్చాను. అవెనిస్ స్టాండర్డ్ వేరియంట్ కి స్పెషల్ ఎడిషన్ కి ఒకటే ఒక చేంజ్ అండి, అదేంటంటే కలర్ అనమాట. సో కలర్ అయితే చూసారు కదా, స్పెషల్ ఎడిషన్ లో సింగిల్ కలర్ మాత్రం వస్తుంది. సింగిల్ కలర్ అంటే that means ఇది ఒక్క వేరియంట్ మాత్రం వస్తుంది అనమాట. ఇక్కడ గోల్డ్ కలర్, అలాగే గ్రే కలర్, మ్యాట్ ఫినిషింగ్, అలాగే రెడ్ కలర్ సీటు, ఇదంతా కూడా ప్రీమియం అయితే ఉంది. చూసారు కదా, స్పెషల్ ఎడిషన్ అంటే గ్రాఫిక్స్ కూడా మనకి స్పెషల్ గా అయితే కనిపిస్తున్నాయి. సో అవెనిస్ అనేది 3D badging అయితే వచ్చింది. ఇదంతా కూడా కంప్లీట్ మోడర్న్ లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. Avenis సేమ్ Suzuki Access 125 లో ఏ ఇంజిన్ అయితే ఉంటుందో అవెనిస్ లో కూడా అదే ఇంజిన్ ఉంటుందండి. ఇప్పుడైతే వెహికల్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే చూసేద్దాం అండి. మిర్రర్స్ అయితే చూసారు కదండి, ఇవైతే మనకి బ్లాక్ వచ్చాయి అనమాట. ఇక్కడ కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇదంతా కూడా ఇండికేటర్స్ మనకి కొంచెం ఎల్ఈడికి అప్గ్రేడ్ చేసి ఉంటే బాగుండు. హ్యాండిల్ కి మౌంట్ అయినటువంటి ఇండికేటర్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక ఫ్రంట్ లుక్ ఇదంతా కూడా చూసారు కదా, కూడా ఇదైతే మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మ్యాట్ గ్రే కలర్ అయితే వచ్చిందనమాట. ఇక క్రిందకు వచ్చిన తర్వాత ఇక్కడైతే మన నెంబర్ ప్లేట్ వస్తుంది. ఇదంతా కూడా మనకి గోల్డెన్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇది బాగుంది, ప్రీమియం లుక్ అయితే వచ్చింది. అదే మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది అనమాట. లైట్స్ విషయానికి వచ్చేప్పటికి ఎల్ఈడి లైట్స్ అయితే వస్తాయి అనమాట. ఒకసారి అయితే మనం ఇగ్నిషన్ ఆన్ చేద్దాం. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత డే రన్నింగ్ లైట్ అయితే లైట్ ఆన్ అయింది. High beam, low beam, passing అయితే ఎక్కడ లేదండి. హై బీమ్, లో బీమ్ మాత్రం ఇక్కడ దీంట్లో అయితే కనిపిస్తుంది అనమాట. దాని తర్వాత ఇక ఫ్రంట్ మడ్ గార్డ్ తీసుకుంటే ఇది కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందనమాట. అండ్ సస్పెన్షన్ తీసుకుంటే టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే వచ్చింది. అండ్ దీంట్లో మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే front side wheel. So wheel కూడా చూసారు కదా, ఏదైతే గోల్డెన్ కలర్ ఉందో సో ఆ గోల్డెన్ కలర్ ఎలా వీల్ అయితే దీంట్లో లోపల యూజ్ చేయడం జరిగింది. ఫ్రంట్ సైడ్ అయితే మనకి 12 ఇంచ్ వీల్స్ అయితే వచ్చినాయి అనమాట. 90/90 12 inches tubeless tyre అయితే దీంట్లో లోపల ఇచ్చారనమాట. అది కూడా మనకి ఎంఆర్ఎఫ్ నుంచి అయితే వచ్చాయి. దీంట్లో లోపల ఫ్రంట్ డిస్క్ బ్రేక్ అయితే వచ్చిందండి. 190 mm డిస్క్ బ్రేక్ అయితే వచ్చిందనమాట. సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే దీంట్లో లోపల ఇచ్చారు. అది కూడా మనకి నిస్సిన్ క్యాలిపర్ అయితే వచ్చింది. చూసారు కదా, బ్రేకింగ్ ఎఫిషియన్సీ కూడా బాగానే ఉంటుంది. ఇదైతే మన కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే వచ్చిందండి. నేనైతే రేర్ బ్రేక్ ట్యాప్ చేస్తాను. రేర్ బ్రేక్ ట్యాప్ చేస్తుంటే ఫ్రంట్ బ్రేక్ కూడా కొంతవరకు ఎంగేజ్ అయ్యి ఉంది. చూసారు కదా పిస్టన్ అయితే, సో పిస్టన్ లో మూవ్మెంట్ అయితే కనిపిస్తుంది కదా. అదే మనం రేర్ బ్రేక్ ట్యాప్ చేయలేదు అనుకోండి, ఫ్రంట్ బ్రేక్ చూసారు కదా, అంటే ఆల్మోస్ట్ ఒక 20-25% ఫ్రంట్ బ్రేక్ కూడా యాక్టివేట్ అవుతుంది అనమాట రేర్ బ్రేక్ అప్లై చేయడం వల్ల. ఇక సైడ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేటప్పటికి ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందండి. అలాగే ఫుట్ ప్యాడ్స్ అయితే చూసారు కదా, సో అల్యూమినియం ఫుట్ ప్యాడ్స్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎగ్జాస్ట్ కూడా చూసారు కదండి, మఫ్లర్ కవర్ అయితే చాలా స్టైలిష్ అయితే ఉందన్నమాట. ఇదైతే మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అలాగే మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ కూడినటువంటి మఫ్లర్ కవర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే మనకి ఎయిర్ కూల్డ్ వస్తుందండి. 124 cc engine అయితే దీంట్లో లోపల వస్తుంది అనమాట. సో 8.7 PS అలాగే 10 Newton metre torque అయితే జనరేట్ చేస్తుంది అనమాట. అండ్ రేర్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పటికి రేర్ టైర్ ప్రొఫైల్ అయితే మారిపోద్ది. దీంట్లో లోపల అయితే మనకి 90/100 10 ఇంచ్ ట్యూబ్లెస్ టైర్ అయితే వస్తుంది అనమాట. 10 ఇంచ్ వీల్ అయితే బ్యాక్ సైడ్ వస్తుందండి. ఫ్రంట్ సైడ్ అయితే మనకి 12 ఇంచ్ వీల్ వస్తుంది, బ్యాక్ సైడ్ అయితే 10 ఇంచ్ వీల్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడైతే ఒక మడ్ ఫ్లాప్ కూడా మనకైతే ఇవ్వడం జరిగిందండి. ఇక బ్యాక్ సైడ్ అయితే మనకి డ్రమ్ బ్రేక్ అయితే వస్తుంది అనమాట. 120 mm డ్రమ్ బ్రేక్ అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగిందండి. ఇక టైల్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పుడు ఇక్కడ చాలా బాగా నచ్చింది నాకు. ఎల్ఈడి టైల్ లైట్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయి, సెమీ ఫ్లెక్సిబుల్ అని చెప్పుకోవచ్చు. హాలోజన్ ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత నెంబర్ ప్లేట్ కోసం అని చెప్పేసి ఒక లైట్ అయితే వచ్చింది. సో ఈ బ్యాక్ ఫెండర్ చూడండి, చాలా వెడల్పుగా అయితే ఉందన్నమాట. వెనకాల బురద కొట్టేటువంటి పరిస్థితి అయితే ఏమాత్రం లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మీ దగ్గర ఏ వెహికల్ అంటే ఉండనివ్వండి, ఇద్దరు పాతదైనా కొత్తదైనా, బైక్ అయినా స్కూటర్ అయినా, బస్ అయినా కార్ అయినా, ఆటో అయినా లారీ అయినా, ఏదైనా సరే మైలేజ్ వెంటనే పెరగాలి అనేసి అంటే కింద అయితే డిస్క్రిప్షన్లో are top కామెంట్లో ఒక వీడియో అయితే పిన్ చేశాను. ఆ వీడియో కంప్లీట్గా చూడండి. అక్కడ ఒక వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. మీ వెహికల్ యొక్క మైలేజ్ అయితే పెంచుకోండి. ఈ వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం.
ఇప్పుడు మెయిన్గా చెప్పుకోవాల్సింది అంటే ఇక్కడ దీంట్లో లోపల మనకి 5.2 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుంది. So external fuel filling cap అయితే దీంట్లో లోపల వస్తుందండి. అండ్ ఇదైతే మనకి 45 నుంచి 50 వరకు మైలేజ్ అయితే క్లైమ్ చేస్తుంది అనమాట ఈ బండి. కాబట్టి ఫుల్ ట్యాంక్ కొట్టించుకుంటే ప్రతిసారి కూడా ఫ్యూల్ అప్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఈ ఫ్యూల్ ఫిల్లింగ్ క్యాప్ ఎలా ఓపెన్ చేయాలంటే ఇదిగోండి కీ స్లాట్ ఇచ్చారు. సో ఇది మనం ట్విస్ట్ చేసాం అనేసి అంటే ఇది కూడా మనకి హింజ్ టైప్ అనమాట, బయటకు ఊడిపోదు. ఇక క్లచ్ గేర్ బాక్స్ అసెంబ్లీ ఇదంతా కూడా చూసారు కదండి. ఎయిర్ ఫిల్టర్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ మోనోసాక్ సస్పెన్షన్ అయితే వస్తుంది. అది కూడా ప్రీలోడ్ అడ్జస్ట్ చేసి అయితే ఉందండి. దాని తర్వాత ఇక్కడ మనకి దీని లోపల కిక్ స్టార్ట్ కూడా ఇచ్చారండి. సెల్ఫ్ తో పాటు మనకి కిక్ స్టార్ట్ కూడా వచ్చింది. సైడ్ స్టాండ్ ఉంది, సెంటర్ స్టాండ్ ఉంది. Side stand engine cut off sensor కూడా దీంట్లో లోపల అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో అవెనిస్ ఇది మాత్రం ఈ లోగో చాలా బాగా నచ్చింది అనమాట నాకు. ఇప్పుడైతే సీట్ ఓపెన్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడైతే మనం కీ అయితే ట్విస్ట్ చేయాలన్నమాట. సీట్ అయితే ఓపెన్ చేశాను. బూట్ స్పేస్ అయితే 21.8 లీటర్ అయితే వచ్చిందనమాట. సో హాఫ్ ఫేస్ హెల్మెట్ అయితే పట్టేస్తుంది. అలాగే టూల్ కిట్ అయితే మనకి ఇచ్చారనమాట. అది దాని తర్వాత సీట్ అయితే చూడండి చాలా ప్రీమియం అయితే ఉందన్నమాట. డ్యూయల్ టోన్ అయితే వచ్చిందండి సీట్. రెడ్ ను ఈ కాంబినేషన్ అయితే భలే ఉంది. సో అంటే బండి కలర్ కి ఈ కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుందన్నమాట. దాని తర్వాత పిలియన్ పట్టుకోవడానికి వీలుగా గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇదైతే మనకి ఫ్యామిలీ కంఫర్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా పెద్ద సీట్ అయితే వచ్చింది దీంట్లో లోపల. సో పిలియన్ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రంట్ రైడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి లోవర్ బ్యాక్ సపోర్ట్ కూడా ఉంటుంది. అవెనిస్ తో మనం లాంగ్ డ్రైవ్స్ వెళ్ళాలన్నా సరే ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. సీట్ కంఫర్ట్ అయితే ఆ విధంగా ఉంది. అండ్ ఇప్పుడైతే ఒకసారి నేను ఈ బండి ఎక్కి చూపిస్తాను. ఇక ఈ బండి యొక్క ఎర్గోనామిక్స్ విషయానికి వచ్చేప్పటికి 780 mm సీట్ హైట్ అయితే ఉంటుందండి. నాకు ఈజీగా రెండు కాలు అయితే అందేస్తాను అనమాట. 5'9 హైట్ ఉంటాను నేను. మీరు 5'5", 5'6 ఉండే వాళ్ళు కూడా ఈజీగా అయితే దీన్ని యాక్సెస్ చేసేవచ్చు. ఎందుకని అంటే దీని ఒక వెయిట్ 106 కేజీలు మాత్రం ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ అంటే మనం ఎటువంటి రోడ్లో సరే ఈజీగా తిరగచ్చు. 160 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. సో గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మోర్ దెన్ ఎనఫ్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ లెగ్ రూమ్ కానీ నీ రూమ్ కానీ ఇదంతా కూడా చాలా బాగుందన్నమాట. ఇక్కడ మనకి వాటర్ క్యాన్లు, గ్యాస్ సిలిండర్లు ఏదైనా సరే పట్టేస్తుంది అనమాట స్పేస్. దాని తర్వాత ఇక్కడ అయితే మనకి ఒక హుక్ కూడా ఇచ్చారు. సో దీనికైతే కొంత మనం లగేజ్ అయితే క్యారీ చేయొచ్చు. ఈ కింద కూడా మనకి హుక్ కూడా ఎక్కువ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి కూడా మనం లగేజ్ అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ ఫ్రంట్ ఉండేటువంటి డాష్ ఏరియా అయితే చూపిస్తాను. ఇక్కడ యాక్సిస్ కి దీనికి ఉండేటువంటి తేడా అయితే ఒకటి చూపిస్తాను అనమాట మీకు. సో ఎక్కడైతే చూసారు కదా ఇగ్నిషన్ స్లాట్ అయితే ఉంది, కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనం సీట్ ఓపెన్ చేయాలన్నా హ్యాండిల్ లాక్ చేయాలన్నా అంత ఇక్కడ నుంచి చేసేయచ్చు. కీ స్లాట్ లోకి ఎవరైనా ఏదైనా పుల్లలు పెట్టేయకుండా ఏం చేయాలంటే ఈ షట్టర్ అయితే క్లోజ్ చేసేయచ్చు అనమాట. ఈ షట్టర్ క్లోజ్ చేయాలంటే ఇదిగోండి ఇది క్లిక్ చేసామని అంటే ఇక్కడ షట్టర్ అయితే క్లోజ్ అయిపోతుంది. దీని లోపలికి ఎవరు ఏం పెట్టలేరు. మనం దీన్ని ఓపెన్ చేయాలంటే కీ అయితే ఉండాలి. ఓకేనా. సో కీ బ్యాక్ సైడ్ అయితే చూసారు కదా, దీన్ని పెట్టి మనం ఓపెన్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనం మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ అయితే కింద ఇచ్చారనమాట. అండ్ మనం రన్నింగ్ లో మొబైల్ పడిపోద్ది అని చెప్పేసి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ లోపల పెట్టేసి ఇదైతే క్యాప్ వేసి వచ్చు అనమాట. వ్యాలెట్ కూడా లోపల అయితే పెట్టొచ్చండి. దాని తర్వాత ఇప్పుడు దీని యొక్క హ్యాండిల్ బార్ కన్సోల్ అయితే ఒకసారి చూద్దాం. సో ఇందులో చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఈ సైడ్ అయితే మనకి పార్కింగ్ బ్రేక్ అయితే ఉంది. సో మనం బ్రేక్ ట్యాప్ చేసి పార్కింగ్ బ్రేక్ అయితే యాక్టివేట్ చేసి వచ్చు అనమాట. మళ్ళీ ఈ బ్రేక్ ట్యాప్ చేసామని అంటే ఆ బ్రేక్ రిలీజ్ అయిపోద్ది. హ్యాండ్ గ్రిప్స్ అయితే చాలా బాగున్నాయి. ఐబీమ్ లోబీమ్ స్విచ్ అవుతుంది, టర్న్ ఇండికేట్ స్విచ్ అవుతుంది, హార్న్ అయితే ఇటు సైడ్ ఉంది. ఇటు సైడ్ అయితే మనకి ఇంజిన్ కిల్ స్విచ్ అవుతుందండి. సో సెల్ఫ్ స్టార్ట్ బటన్ అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత డ్యూయల్ థ్రోటల్ కేబుల్ అయితే దీనికి ఇచ్చారు. ఇగ్నిషన్ ఆన్ చేద్దాం. ఇగ్నిషన్ ఆన్ చేసిన క్లస్టర్ అయితే చూసారు కదండి, నెగిటివ్ LCD display అయితే ఇచ్చారు. సో ఈ క్లస్టర్ లో ఉన్నటువంటి ఫీచర్స్ అయితే చెప్తాను అనమాట. ఇదైతే మనకి స్పీడోమీటర్, అలాగే ఇది ఇంజిన్ టెంపరేచర్ అయితే చూపిస్తుంది అనమాట. ఇది ఒక స్పెషల్ ఫీచర్ అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత టైం అయితే ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ పెయిరింగ్ మోడ్ అని చెప్పేసి అయితే ఇక్కడ రాస్తుంది కదా, మొబైల్ తో మనం కనెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ ఓడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం ఇది ట్యాప్ చేసాం అనుకోండి, ట్రిప్ లోన్కి అయితే వెళ్తాం. సో ట్రిప్ ఏలో మనం ఎంత యావరేజ్ మైలేజ్ వచ్చింది అనేది ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ట్రిప్ బిలో కూడా ఎంత యావరేజ్ మైలేజ్ వచ్చింది అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. సో బండి మనం నడిపినట్టు స్పీడ్ బట్టి బ్యాటరీ వోల్ట్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇది దాని తర్వాత ఇక్కడ ఐ అని కనిపిస్తుంది కదండి, ఇది ఏంటనేసి అంటే మన మొబైల్తో కనెక్ట్ చేసుకున్న తర్వాత మన కాల్ కానీ నోటిఫికేషన్ కానీ కాల్ వచ్చింది అనుకోండి, ఇక్కడైతే ఈ లైట్ ఆన్ అవుతుంటుంది అనమాట. కాల్ అలర్ట్ కోసం అని చెప్పేసి ఈ లైట్ అయితే చూడండి. సో ఈ లైట్ అయితే లైట్ ఆన్ అవుతుంటుంది. ఇది ఇంజిన్ చెక్ లైట్ అవుతుంది. మనం ఎక్కువ మోడ్లో వెళ్తున్నామా లేదంటే అంటే ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నాం అనేది ఇక్కడ మనకి బ్లింక్ అయితే అవుతుంటుంది అనమాట.
మొబైల్లో సుజుకి అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుని బైక్ని పేర్ చేసిన తర్వాత స్క్రీన్ మీద అయితే చూసారు కదండి, ఫోన్లో ఉన్నటువంటి charging details, call alert, message alert అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఈ యాప్లోనే మనం స్పీడ్ లిమిట్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. అంటే బండి అంతకు మించి స్పీడ్ వెళ్లకుండా కాదండి, బండి అంతకు మించి స్పీడ్ మనం వెళ్ళేటప్పుడు అలర్ట్స్ అయితే వచ్చేస్తాయి స్క్రీన్లో. మీరు ఓవర్ స్పీడ్ వెళ్తున్నారు, మీరు పెట్టుకున్న లిమిట్ దాటి వెళ్తున్నారు అని చెప్పేసి మనకి స్క్రీన్లో నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ విధంగా మొబైల్లో సెట్ చేసుకోవచ్చండి. తర్వాత ఏదైనా డెస్టినేషన్ సెట్ చేసాం అనుకోండి, మన మొబైల్ పాకెట్లో పెట్టేసిన తర్వాత స్క్రీన్ మీద మనకి టర్న్ బై టర్న్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. 50 మీటర్స్లో రైట్ తీసుకోవాలి, 50 మీటర్స్లో లెఫ్ట్ తీసుకోవాలి, ఇలా అయితే you turn తీసుకోవాలని చెప్పేసి టర్న్ బై టర్న్ నావిగేషన్ కూడా స్క్రీన్ మీద అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ మొబైల్ అప్లికేషన్లో మన వెహికల్ యొక్క డాక్యుమెంట్స్ అయితే క్యారీ చేయొచ్చు. ప్రత్యేకించి హార్డ్ కాపీలు పాకెట్లో క్యారీ చేయాల్సిన అవసరం అయితే లేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే Suzuki Avenis 125 యొక్క ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి విందామండి. సో ఇది 125 ccలో వెరీ రిఫైన్డ్ ఇంజిన్ కలిగినటువంటి ఒక స్కూటర్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో లోపల మనకి సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీ అయితే లేదు, సెల్ఫ్ మోటార్ అయితే ఉంటుంది. వెరీ రిఫైన్డ్ అయితే ఉంటుంది అనమాట. సో మీరు ఇంజిన్ రిఫైన్మెంట్ కోసం అని చెప్పేసి ఈ వెహికల్ అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. అండ్ ఎట్ ఫైనల్ ఈ బండి యొక్క ప్రైస్ అయితే మనకి 1,18,000 రూపాయలు అయితే ఉంటుంది. Suzuki Avenis లో మనకి స్టాండర్డ్ వేరియంట్ ఏదైతే ఉంటుందో అది మనకి 1,17,000 చిల్లర అయితే ఉంటుంది అనమాట. దీనికి స్టాండర్డ్ వేరియంట్ కి జస్ట్ 1000 రూపాయలు ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. మన విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి పద్మజ సుజుకి షోరూమ్ లో అయితే ఈ వెహికల్ యొక్క టెస్టెడ్ అవైలబిలిటీ డిస్ప్లే అయితే వెహికల్స్ ఉన్నాయి. సో మీరైతే షోరూమ్ కాంటాక్ట్ అవ్వచ్చు. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. నమస్కారం, thank you.